Welcome to One Nation Telugu News. Pendurthi B J P మండల కన్వీనర్ గొర్ల రామనాయుడు ఆధ్వర్యంలో పెందుర్తి నాలుగు కూడల జంక్షన్లో పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ మాధవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ప్రభుత్వం ఈ విధంగా విద్యుత్ ఛార్జీలు పెంచి పేదవాడి నడ్డి విరగొట్టే విధంగా చేయడం ఎంతవరకు సబబు అని అన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు తక్షణమే తగ్గించాలని నాయకులందరూ ముక్తకంఠంతో ధ్వజమెత్తారు. అందరూ ర్యాలీగా వెళ్లి విద్యుత్ శాఖ ఉన్నతాధికారులకు వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి సుబ్రహ్మణ్యం, అధ్యక్షుడు ద్వారంపూడి పరమేశ్వరరావు నాయుడు, జయరాజ్ తదితరులు పాల్గొన్నారు.
తగ్గించాలి.
ప్రజలపై భారాలను తగ్గించాలి, తగ్గించాలి, వైసీపీ ప్రభుత్వం నశించాలి.
తగ్గించాలి, తగ్గించాలి. అలా పట్టుకోండి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు నశించాలి. పేద ప్రజలు నడ్డి విరుస్తున్న వైసీపీ ప్రభుత్వం నశించాలి, నశించాలి. భారత్ మాతా కీ.
ఈరోజు పెందుర్తి నియోజకవర్గ హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి నాలుగు రోడ్ల కూడలిలో ధర్నా ఈరోజు మనం చూస్తా ఉన్నాం. పేద ప్రజలు నడ్డి విరుస్తున్న వైసీపీ ప్రభుత్వం అధిక విద్యుత్ ఛార్జీలతో పేదల యొక్క నడ్డి విరుస్తున్న సందర్భం. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది సార్లు ఈ ఛార్జీలు పెంపే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం పేద ప్రజలకు సంక్షేమ పథకాల పేరుతో పథకాలు పెట్టారు, నవరత్నాలు అని. ఆర్థిక భారాన్ని తగ్గించడం కోసం విద్యుత్ బిల్లు రెండు వందలు దాటిన వారికి సంక్షేమ పథకాలు చల్లవని చెప్పి జులం రెడ్డి జులం జారీ చేశారు. విద్యుత్ ఛార్జీలు రెండు వందలు దాటిన ఎవరికి కూడా ఈ సంక్షేమ పథకాలు చెల్లవంట. ఆ నవరత్నాలు చెందకుండా చేయాలంటే ఏం చేయాలి? విద్యుత్ ఛార్జీలు రెండు వందల యూనిట్లు ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచడం జరిగింది. ఆ టారిఫ్లోకి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాల్ని కట్ చేసడం జరిగింది. ఇదే ప్రభుత్వం మీరు అర్హులు కాదని చెప్పి సంక్షేమ పథకాలు తీయడం ఏంటి? ఇదో ప్రభుత్వం ఇలాగైనా పరిపాలన చేసేది? ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. నేడు వైసీపీ ప్రభుత్వం ప్రజలని తారీఖు వరకు కూడా మధ్యలో ప్రతి అసెంబ్లీ, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా, అసెంబ్లీ హెడ్ క్వార్టర్లో కూడా ఈ విద్యుత్ ఛార్జీల పెంపుపై ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అనంతరం ర్యాలీగా వెళ్లి ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ లో ఏఈకి, డిఈకి మెమరాండంలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమం ఈరోజు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి. సామాన్యులకు అనుకూలమైనటువంటి ఛార్జీలు సంఖ్య తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వసూలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వం, అధిక విద్యుత్ ఛార్జీలు వసూలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వం.
నూట యాభై ఐదు వరకు అయితే రూపాయి నాలుగు రూపాయల యాభై రేటు ఫైనల్ గా వేసేసి దాని మీద అదనంగా ఆరు రకాలైన ఛార్జెస్ వసూలు చేస్తుంది.